ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు? నా ఇష్టం, నా శరీరం, నా జీవితం, నా బ్రతుకు, నా ఉద్యోగం, నా అందం, నా ఇష్టం. ఉన్నారా మన మధ్య ఎవరైనా? సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నన్ను మనలను సృష్టించింది మన ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. మనల్ని సృష్టించిన దేవుని చిత్తానుసారంగా జీవించడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? కడుపు కాలిపోతుంది బ్రదర్, కడుపు నింపుకోలేకపోతున్నాను, కన్న బిడ్డల కడుపు నింపలేకపోతున్నాను, కట్టుకున్న నా భార్య కడుపు నింపలేకపోతున్నాను, కరువు గుండా వెళ్తున్నాను, కష్టాల గుండా వెళుతున్నాను, కన్నీటి లోయ గుండా వెళుతున్నాను, కారణం నాకు అర్థం కావటం లేదు అన్ను అనొచ్చు. ఎప్పుడైతే మనిషి తన ఇష్టానుసారంగా జీవించే ప్రయత్నం చేస్తాడో కష్టాలు కొని తెచ్చుకుంటాడు, కరువును కొని తెచ్చుకుంటాడు, కడుపు కాలిపోయే విధంగా చేసుకుంటాడు. ఈరోజు దేవుడు లేకుండా నువ్వు ఏం చేసినా, దేవుడు రాకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా వినో, అదో గతే. ఆ రోజు నీకు రాకుండా ఉండాలంటే నువ్వు ఇంట్లో నుంచి అడుగు తీసి అడుగు వేసే ముందు దేవుణ్ణి కలుసుకో, దేవునికి ప్రార్థన చేయి, దేవుని యొక్క సహాయముతో, సహకారంతో, సన్నిధితో ముందడుగు వేసే ప్రయత్నం చేయి. ఏం చేయబోతున్నావు?